Telugu cinema చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. Dookudu విడుదల వరకు అందరి నోటా ఇదే మాట. వచ్చిన ప్రతి సినిమా ఆదరణ లేక వెనుదిరిగింది. ఎన్ని అంచనాల మధ్య వచ్చినా సరైన ఫలితాల్ని అందుకోలేని దుస్థితి. ఇలాంటి సమయంలో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన Dookudu అద్భుతమైన విజయాన్ని అందుకుంది. త్వరలోనే అర్ధశత దినోత్సవాన్ని జరుపుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటోంది.
డోలు బాజాల బీటు ఊరు ఉయ్యాలు గేటు మోత మోగించి పెట్టు అట్టాంటి టాంటి పెళ్ళిది కాదని జనమే నమ్మేట్టు. అరే అరే అదర అదర గొట్టు ఇది వరకిలాంటి పెళ్లి లేనట్టు.
ఖలేజాతో కంగుతిన్న Mahesh Babu, కామెడీకి పెద్దపీట వేసే దర్శకుడితో యాక్షన్ హీరో, వరుస పరాజయాలతో కొట్టుమిట్టాడుతున్న తెలుగు పరిశ్రమ. ఈ పరిస్థితుల్లో ఎంత ఒత్తిడి ఉంటుందో సులభంగా ఊహించవచ్చు. సరిగ్గా అప్పుడు విడుదలైంది Dookudu. ఇది కూడా మిగతా సినిమాలాగానే క్యూ కడుతుందని అంతా భావించారు.
మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతాం.
Dookudu విడుదల తర్వాత ఈ పరిస్థితి మారింది. సినిమాలో అద్భుతంగా పండిన కామెడీ, పెద్ద సినిమాలేవీ లేక కలిసొచ్చిన సమయం, విభిన్నంగా తెరకెక్కిన మహేష్ సినిమా, ఇవన్నీ విజయంలో కీలక పాత్ర పోషించాయి. సినిమాలో ఎంత సీరియస్నెస్ ఉందో అంత కామెడీ ఉండడం కలిసొచ్చింది. ఫలితంగా యాభై రోజుల దిశగా దూసుకుపోతోంది.
అన్ని యాంగిల్స్ వాడుకో, వాడుకున్నోడికి వాడుకున్నంత.
నీ కలర్ ఏంటి, నా కలర్ ఏంటి, ఏదో పెట్టమోహం వేసుకో. చివరికి ఏ టైపిస్టో దొరుకుతాడు దీనికి.
కాఫీలై, టీలై, అసలు జ్యూస్లై.
ఎప్పుడు చూడు అదే హీరో.
సినిమాలోని మిగతా వారి ఇమేజ్ వల్ల దూకుడుకు భారీ ఓపెనింగ్స్ రాగా ఈ చిత్రం వల్ల ఎక్కువ లాభం పొందింది కథానాయిక సమంతానే. ఏమాయ చేశావే తర్వాత బృందావనంలో రెండో కథానాయికగా నటించిన ఈ భామ దూకుడులో మంచి పర్ఫార్మెన్స్ కనబర్చింది. గోల్డెన్ హ్యాండ్ పేరును సంపాదించుకుని వరుస ఆఫర్లను అందిపుచ్చుకుంటోంది. నవంబర్ పన్నెండున విజయవాడలో Dookudu యాభై రోజుల పండుగ జరగనుంది. రాష్ట్రం నలుమూలల నుంచి కృష్ణ, Mahesh Babu అభిమానులు హాజరవుతున్న ఈ కార్యక్రమానికి తమన్ ప్రోగ్రాం హైలైట్ కాబోతోంది. దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత ఈ సంగీత యువకెరటం స్టేజ్ ప్రోగ్రాం చేయబోతోంది. ఈ అంచనాలను బట్టి చూస్తే హాజరయ్యే వారి సంఖ్య భారీగానే ఉండబోతోంది.
Looking for someone?
He is the one.
నువ్వు మీ మామ కలిసి నన్ను సెకండ్ హ్యాండ్ దానికి జాయింట్ చేస్తారా?
Why you guys following me?
పెద్ద మాయల మరాఠీలో ఉంది. ఇక్కడి నుంచి మీ ఫోకస్ దీని మీద పెట్టండి.
ఎంత బాగున్నాడంటే వీడే గనక ఇండియాలో పుట్టుంటే.
నాది ఇండియానే. దరిద్రం కాకపోతే ఇంత బతుకు బతికి దీన్ని ఫాలో అవుతున్నాం ఏంటండి? వదలవా, వెళ్ళిపోతుంది. ఏయ్, ఏంటి ఆ శాస్త్రం?
మొన్న నేను, నిన్న ఇది, ఈ రోజు అది. నీలాంటి వాళ్ళంటేనే నాకు.